కాదంబరి జెత్వాని ఈమెను వైసీపీ హయాంలో జగన్కు సన్నిహితుడైన వైసీపీ నేత వేధించాడని, ఏపీ ఐపీఎస్లు కేసులు పెట్టి హింసించారని tdp మీడియా తెగ ప్రచారం చేస్తోంది. చంద్రబాబు హామీల అమలుపై వైసీపీ నిలదీస్తుంటే వాటిని డైవర్ట్ చేసేందుకు ఒక బాలీవుడ్ సినీ నటిని తెరపైకి తీసుకొచ్చి రచ్చ చేస్తోంది. అసలు ఎవరీ కాదంబరి జెత్వాని, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటని కనుక్కుంటే అప్పుడు తెలిసింది. ఈమె ఇప్పటికే ముంబైలో పారిశ్రామికవేత్తలు వారి పిల్లలను ప్రముఖులకు వలపు వల వేయడం, చిక్కితే వారి నుంచి లక్షలు వసూలు చేసి ఉడాయించడం ఆరోపణలున్నాయి. దాదాపు నలభై మంది వరకు ఈమె చేతిలో మోసపోయారు. స్వయానా జేఎస్డబ్ల్యూ చైర్మన్ కు వలవేయగా ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈమెపై బోలెడన్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజిన కేసులున్నాయి. అలా ఒక వ్యభిచారిణి పైకి లేపుతూ tdp పచ్చ మీడియా చంద్రబాబు నానా హంగామా చేస్తున్నారు. వైసీపీపై బురద జల్లుతున్నారు. దీని వెనక పెద్ద గేమ్ ఉందని, ఇదంతా వైసీపీని దెబ్బతీసే కుట్ర అని తేలింది. అప్పట్లో శ్రీరెడ్డిని ఇలాగే బాధితురాలిగా మార్చి సినీ రంగాన్ని విలన్లుగా చూపించారు. ఇప్పుడు మన పారిశ్రామికవేత్తలను వైసీపీని వెధవలుగా చూపిస్తూ అమ్మాయిని హైలైట్ చేస్తున్నారు. కాదంబరిపై దేశవ్యాప్తంగా నలభై నుంచి యాభై కేసులున్నాయి. సినీ రంగం పేరుతో వలపు వల వేసి డబ్బులు గుంజిన చరిత్ర ఈమెది. ఈమెను జగన్ బ్యాచ్ పై పడేసి tdp రచ్చరాద్ధాంతం నడిపిస్తున్నారు. దీని అసలు విషయం తెలిసేసరికి అంతా అవాక్కవుతున్నారు.